యేసయ్య నామములో మీకు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియులరా, ఈ దినము కొరకు దేవుడు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం స్వాధీనపరచుకుందాం. పరిశుద్ధ గ్రంథముల నుండి యోబు గ్రంథము 11వ అధ్యాయము 17వ వచనాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ప్రభు నిన్ను దర్శిస్తూ ఉన్నారు. యోబు గ్రంథం, జోబ్ చాప్టర్ 11 వర్స్ 17. అప్పుడు నీ బ్రతుకు మధ్యాహ్న కాల తేజస్సు కంటే అధికముగా ప్రకాశించును, చీకటి కమ్మినను అది అరుణోదయం వలె కాంతిగా ఉండును. దేవునికి మహిమ కలుగును గాక. మరలా చదవన, అండర్లైన్ చేసుకోండి, చూసుకోండి. అప్పుడు నీ బ్రతుకు మధ్యాహ్న కాల తేజస్సు కంటే అధికముగా ప్రకాశించును. ఏంటి చీకటి, ఏంటి కష్టం, నేనేంటి, నాకు ఈ బాధలేంటి, అసలు నాకు సంబంధం లేని బాధల్లో నేను ఎలా ఇరుక్కుపోయాను అని అనుకుంటున్నావు. ఈ బాధల్లోంచి బయటకు రావడానికి దారి లేదు, నాకు చావే గతి. ఎటు చూసినా అన్ని చీకటి అయిపోయింది, బ్రతుకే ఏ మార్గము కనబట్టలేదు, అప్పులు తీరే దారి లేదు, రోగం తగ్గే దారి లేదు, సమాధానం కలిగే దారి లేదు, మరలా ఒకటయ్యే దారి లేదు. అది అనేక రకాల సమస్యలను ఇరుక్కుపోయి ఉండొచ్చు. కానీ ఈ దినము దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ బ్రతుకు మధ్యాహ్న కాల తేజస్సు కంటే, మధ్యాహ్నం ఆఫ్టర్ 1, 1:30, 2 ఆ టైంలో సన్ రైజ్ ఎలా ఉంటుంది, సూర్యరశ్మి ఎలా ఉంటుంది, సూర్యుడు ఎంత మిట్ట మధ్యాహ్నం ఎంత ఉంటుందో దానికంటే తేజస్ అంటే గొప్ప వెలుగు దేవుడు నీకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఎంత కష్టము బాధ అని ఏడుస్తున్నావో అంత గొప్ప టాప్ లెవెల్కి ఆయన తీసుకెళ్ళి పెట్టబోతున్నాడు. నిన్ను నమ్మితే 7 మార్లు ఆమేనని చెప్పు. 1 2 3 4 5 6 7. మధ్యాహ్నకాల తేజస్సు వలె. ఏం తేజస్సు అండి! అప్పులో ఊరుకుంటారా? వాళ్ళు ఊరుకుంటారా? రోగం ముదిరిపోతే తేజస్సు తేజస్సు అంటే ఎక్కడ వస్తుందని అనుకుంటున్నావేమో. దేవుడు అబద్ధికుడు కాడు. సమూయేలు ప్రవక్త అంటాడు, ఇశ్రాయేలీలకు ఆధారమైన వాడు నరుడు కాడు. ఏం మాట్లాడుతున్నారు మీరు? ఆయన మనతో మాట్లాడుతున్నాడు. నాకు చెప్పి ఏదో వర్తమానం పంపించాడు అన్నంత మాత్రాన్ని మీకు లోకు అయిపోతున్నాడు. ఆయన మనిషి అనుకుంటున్నారా? ఏ ఇశ్రాయేలీలారా, ఇశ్రాయేలీలారా, మీకు ఆధారమైన వాడు నరుడు కాడు, ఆయన దైవ కుమారుడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన పెద్ద శక్తి, ఆయన గొప్ప దైవ శక్తి. చీకటిని వెంటనే అలా యూటర్న్ చేసేస్తాడు. సూర్యుడు చెప్పాడు అనుకోండి ఆగిపోతాడు, చంద్రుడు చెప్పాడు ఆగిపోతాడు. ఒకవేళ చంద్రుడి ప్లేస్లో ఏ చంద్రుడు ఆగిపో అని సన్ వదిలేడు అనుకోండి, సూర్యుడు వచ్చేస్తాడు.